రోమా 6:14 చూడండి, ముగిద్దాం. రోమాపత్రిక 6వ అధ్యాయం 14 వచనం. పాపానికి ఉన్న బలం ఏందో చూడండి. రోమా 6:14.
మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
నీతి సాధనములుగా
మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు.
కృపకే గాని కనుక జాగ్రత్తనండి. పాపం మన మీద ప్రభుత్వం చేయకూడదు. అంటే మన మీద ఆధిపత్యం చేస్తుంది. పాపమే మనల్ని ఏలుతూ ఉంది. నీ మీద ఆధిపత్యం పాపం చేస్తే నీ జీవితంలో నీకులా నువ్వు బ్రతకలేవు, దేవునికి ఇష్టం బ్రతకలేవు. మన మీద పాపం పెత్తనం చేయకూడదు. యోహాను సువార్త 8:34 అంటాడు, పాపం చేయ ప్రతివాడు పాపానికి దాసుడు. దాస్యపు కాడి కిందకి వెళ్ళిపోతే పాపం మనల్ని ఈడ్చుకొని వెళ్ళిపోద్ది. పాపానికి ఉన్న సామర్థ్యం తెలుసా? పాపం ఏం చేస్తుందో తెలుసా? చాలా అద్భుతమైన మాట ఉంది. సంఖ్యాకాండం 32:23. సంఖ్యాకాండం 32వ అధ్యాయం 23వ వచనం. సంఖ్యాకాండం 33:22.
ఆ దేశము యెహోవా సన్నిధిని జయింపబడిన తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా దృష్టికిని ఇశ్రాయేలు దృష్టికిని.
32వ అధ్యాయం 23 వచనమ్మా.
మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారవుదురు గనుక మీ పాపము మిమ్మల్ని పట్టు.
గనుక మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది. ఒక సంఘటన చెప్పి నేను ముగిస్తా, జాగ్రత్త మనసు పెట్టండి. రైల్వే డిపార్ట్మెంట్లో ఇద్దరు ట్రైన్ నడిపే డ్రైవర్స్ ఉన్నారు. వాళ్ళిద్దరూ చాలా మట్టుకు ఒకేసారి డ్యూటీ ఎక్కుతారు, ఒకరి తర్వాత ఒకరు ట్రైన్ నడిపిస్తారు. లాంగ్ జర్నీ కదా, ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు. వీళ్ళు మంచి దోస్తులు, చాలా సంవత్సరాల రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలకి అన్నారు. జస్ట్ మహా అయితే 30-35 సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు. ఒకరోజు మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య భయంకరమైన వాదన స్టార్ట్ అయింది. ఎందుకయ్యా అంటే వీళ్ళిద్దరు బుద్ధులు మంచివి కాదు.
వీళ్ళిద్దరు బుద్ధులే వీళ్ళ ప్రవర్తన వీళ్ళు పట్టించింది. నేను మరలా చెబుతున్నాను, మీ ప్రవర్తనే మిమ్మల్ని పట్టిస్తుంది. ఎవ్వరు మిమ్మల్ని పట్టవసరం లే, మీ ప్రవర్తనే మిమ్మల్ని పట్టిస్తుంది. ఎవరి గురించి మనం సాక్ష్యం, బోర్డు సాక్ష్యం చెప్పవసరం లే. నేను మరలా చెబుతున్నా, అనుభవపూర్వకంగా చెబుతున్నా, నీ ప్రవర్తనే నిన్ను పట్టిస్తుంది. ఎవరు నిన్ను వాచ్ చేయవసరం లే, క్యాచ్ చేయవసరం లే, నీ ప్రవర్తన నిన్ను పట్టిస్తుంది. వీళ్ళు ఫ్రెండ్స్ కదా, అప్పుడప్పుడు జాలీగా ఫ్యామిలీస్తో కలిసి టూర్స్ చేస్తారు. వీళ్ళు పనికి మాలోళ్ళు. ఎంత పనికి మాలోళ్ళు అంటే, ఇతగాడేమో అతగాడు భార్య మీద మనసు పెట్టాడు, అతగాడేమో ఇతగాడు భార్య మీద మనసు పెట్టాడు. ఇద్దరు ఒకేసారి ఒక రోజున క్యాచ్ అయ్యారు. ఇది వాదన దాదాపు చాలా రోజులు నడుస్తుంది. అది ఎంత వాదన మారిందంటే చంపేసుకుందాం అన్నంత వాదన, వాడిని చంపేయాలా అన్నంత వాదనలోకి దిగారు. ఇద్దరు ఒకే ట్రైన్లో డ్యూటీ చేస్తున్నారు. అది బొగ్గుల ట్రైన్. ఇప్పుడు ఎలక్ట్రికల్ ట్రైన్లో వచ్చినప్పుడు బొగ్గుల ట్రైన్లే. 90స్లో జరిగిన సంఘటన. ఈ వాదనలో ఒకరు ఒకరు నెట్టుకుంటున్నారు. ఈ ట్రైన్ డ్రైవ్ చేస్తున్న ఆ వ్యక్తి పక్కన ఉన్నవాడిని లాగి తనితే వెళ్ళి ఆ మంటల్లో పడ్డాడు. వీళ్ళ భోగిని అనుకొని ఒక భోగిలో నిప్పులు ఉంటాయి, ఆ ఎప్పుడు మండుతూ ఉంటే ఆ బొగ్గు వలన ఆ ఫ్యూయల్ వలన ఆ ట్రైన్ రన్ అవుతుంటుంది. నెట్టగా వెళ్ళి ఆ బొగ్గుల్లో పడ్డాడు. స్పాట్లో మాడి మసైపోయాడు, టెన్షన్ పడిపోయాడు, ఏదన్నా తేడా పడితే దొరుకుతానేమని. ఈ పొరపాటు చేశాడు కదా, మిగతా వాళ్ళు అడుగుతున్నారు, నీ పక్క కోచ్ ఏడి, నీ పక్క డ్రైవర్ ఏడంటే మధ్యలో దిగాడు, దేనికో ఏదో పని ఉందని, మరలా కలవలేదని. చాలా ఎంక్వైరీలు చేశారు, గాలించారు గాలించారు, ఎక్కడ కూడా నమూనా లేదు. తన ధైర్యం ఏంటంటే దాంట్లో పడ్డాడు, కంప్లీట్గా యాష్ అయిపోయాడు, రవ్వంతా కూడా దొరకడానికి అవకాశం లేదు. అయితే ఈ పుర్రె ఉంటుంది కదా, పుర్రె, ఈ పుర్రె కాలదు కదా, ఆ పుర్రె మాత్రం ఆ బొగ్గులో మిగిలిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ట్రైన్ ఆగింది. ఇతను కూడా మర్చిపోయాడు. కొన్ని సంవత్సరాలు టెన్షన్తో ఉన్నాడు, పట్టుకుంటారేమో, దొరుకుతానేమో, పాపం వల్ల కలిగే భయం ఎంతంత కాదు. ఎన్ని సంవత్సరాలు గడిచినాయి అంటే, ఈ సంఘటన జరిగినప్పుడు వాళ్ళ పిల్లలు సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వచ్చినాయంటే వాళ్ళ పిల్లలకు పెళ్లి చేశాడు, ఆ పిల్లలకి పిల్లలు పుట్టారు, ఇతగాడు తాత అయ్యాడు, రిటైర్డ్ అయిపోయాడు.
ఇంటికాడ కాలవ్యాపన చేస్తా చక్కగా పిల్లలతో గడుపుతున్నాడు. ఒకరోజు సడన్గా పోలీస్ స్టేషన్ ఫోన్ వచ్చింది. కొన్ని దాదాపు 30 సంవత్సరాలు పైబడి గెలిచిపోయింది. అతను అనుకున్నాడు ఇక పోలీసులు కూడా మర్చిపోయారు, ఇక దొరికే ఛాన్సెస్ లేవనుకున్నాడు. ఈ ట్రైన్ ఆగిపోయింది. దాన్ని క్లీన్ చేయడానికి ఈ బొగ్గు కార్మికులు ఎక్కి దాన్ని క్లీన్ చేస్తుంటే దాంట్లో పుర్రె దొరికింది. అరే దీంట్లో పుర్రె ఉందేందిరా అని పక్కన పెట్టారు. అది పోలీస్ స్టేషన్కి ఇచ్చారు. మొత్తానికి ఆ పుర్రె ఎవరిదని చూస్తే 30 సంవత్సరాల క్రితం కనబడకుండా మాయమైపోయిన ఆ డ్రైవర్ది. వెంటనే పోలీస్ స్టేషన్ ఫోన్ వచ్చింది, ఒకసారి వస్తారా అని. 30 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన అడిగారు ఇతన్ని. సార్ నా బెస్ట్ ఫ్రెండ్ సార్, నేను కూడా వాడి కోసం గాలించాను సార్ అని ముసలి కన్నీరు పెట్టాడు. నిజమా? అట్టయితే ఒకసారి దీన్ని గుర్తు చెప్తావా అని, ఇదిగో ఈ పుర్రె ఏదో గుర్తుందని అడిగారు. ఈ పుర్రె నాకేం తెలుసు సార్, నేను సమాధుల్లో తిరుగుతానా, నాకేం పని లేకపోతే డ్యూటీకి వచ్చేవాడిని, నాకేం తెలుసు సార్. ఈ పుర్రె మీరు 30 సంవత్సరాల క్రితం ట్రై చేశారా, ఆ ట్రైన్లో దొరికింది, ఆ భోగిలో. మొత్తం ఫారెన్సిక్ రిపోర్ట్ చూస్తే అది నీ స్నేహితుడిదే అని చెప్పగానే అప్పుడు కాలు పట్టుకుని ఏడుస్తున్నాడు. సార్ ఆ రోజు ఇట్లా తొందరపడి నెట్టేసారు, వెళ్ళి ఆ బొగ్గుల్లో పడ్డాడు. నేను చూస్తున్నాడు కాలిపోయాడు, నేనేం చేయాలో అర్థం కాలే. వెంటనే పోలీసులు తీసుకెళ్ళి జైల్లో పెట్టారు అతన్ని.